ముందున్నటువంటి స్త్రీ అదే,
हमें वो है जो सरामिस बोलते हैं, वो एक रोमन देवता है, उसको मडोना बोलता है।
అది దాన్ని సరామిస్ అంటారు. అది రోమన్ దేవత, దాన్ని మడోనా అంటారు.
एक मां के बच्चे के साथ बैठने की एक मूर्ति है, उसको मडोना बोलता है।
ఒక చిన్న శిష్యుని ఎత్తుకున్నటువంటి తల్లి ఉంటుంది, దాన్ని మడోనా అంటారు.
मतलब निम्रोद का बेटा को लेकर सरामिस बैठा हुआ है, वो है रोमन बाबिलोन के समय में शुरू हो गया देवता है वो।
అనగా నిమ్రోదు యొక్క కుమారుని ఎత్తుకుని సెరామిస్ కూర్చుని ఉన్నది. అది యొక్క బబులోను కాలంలో ప్రారంభమైనది.
असली बोलेगा तो निम्रोद बोलकर वचन में उत्पत्ति दस में निम्रोद बोलकर व्यक्ति को दिखाई देता है।
నిజంగా చెప్పినట్లయితే ఆదికాండం పదోధ్యాయంలో నిమ్రోద్ అనే వ్యక్తి కనిపిస్తారు.
आमीन। उसका पत्नी थी सरामिस।
ఆయన యొక్క భార్య సెరామిస్.
ये पूरा बात बाइबल नहीं बाकी इतिहास में है।
అది ఇదంతా కూడా వాక్యం లేదు కానీ చరిత్రలో ఉన్నది.
तो इस निम्रोद मर जाने के बाद सरामिस गर्भवती होकर बेटे को जन्म दिया है।
ఈ నిమ్రోదు చనిపోయిన తరువాత సెరామిస్ గర్భవతి ఒక కుమారుని కన్నది.
तो लोग ऐसा कहानी बनाया, जो मर गया निम्रोद है वो दोबारा इस आमीन इनका पत्नी के अंदर जन्म हो गया करके कहानी बनाया।
ప్రజలు ఇలాంటి కథ అల్లారు. ఆ చనిపోయినటువంటి నిమ్రోదే తిరిగి మరి తన భార్యలో జన్మించారనేటువంటి ఒక కథ వచ్చినది.
उसको सूर्य देवता बोलता है।
దాన్ని సూర్యదేవుడు అంటారు.
तो उसको ऐसा देवता बना दिया।
ఈ విధంగా దాన్ని దేవతగా చేసుకున్నారు.
तब से लेकर एक मां बच्चे का हमें एक मूर्ति बाबिलोन का समय से लेकर है।
అప్పటి నుండి ఒక చిన్న శిష్యుని ఎత్తుకున్న తల్లి యొక్క విగ్రహం అనేది మరి బబులోను సమయం నుండి ఉన్నది.
तो कई जगह में उसको कई नाम बुलाता है।
అనేక స్థలాల్లో అది అనేక రకాల పేర్లతో పిలువబడుతున్నది.
तो I mean वो रोमन देवता, बाबिलोन देवता है वो।
అది బబులోను యొక్క దేవత.
I mean Constantine के राज्य, राज्य में समय में
కాన్స్టంటైన్ యొక్క చక్రవర్తి కాలంలో
बाबिलोनी लोग रोम में आ गया है।
బబులోనీలందరూ కూడా రోమ్లోకి వచ్చారు.
रोमा लोग बाबिलोन मतम को कदम कबूल कर दिया है।
అప్పుడు ఈ రోమీలందరూ కూడా బబులోను మతాన్ని అంగీకరించారు.
ऐसा ये मडोना एक रोमन देवता बन गया है।
ఈ విధంగా ఈ మడోనా రోమన్ యొక్క దేవత అయిపోయినది.
बाद में I mean Babylon Roman चक्रवर्ती जो कॉन्स्टेंटाइन है एडी थ्री थाउजेंड ट्वेंटी सिक्स में उसका मतम बदल दिया है।
ఆ తర్వాత ఆ తర్వాత రోమన్ చక్రవర్తి అయినటువంటి కాన్స్టంటైన్ మూడు వందల ఇరవై ఐదులో తన మతాన్ని మార్చుకున్నారు.
वो क्राइस्तो मतम में आ गया, मन फिरा नहीं, मतम बदल दिया वो।
ఆయన క్రైస్తవ మతంలోనికి వచ్చారు. మారు మనసు పొందలేదు, మతాన్ని మార్చుకున్నారు.
तो उन्होंने क्राइस्तो मतम में आने के बाद
ఆయన క్రైస్తవ మతంలోకి వచ్చిన తర్వాత
उन्होंने कई रोमन लोगों का आचारम क्राइस्तो संघ का कलीसिया के अंदर लाकर आया।
ఇట్లా రోమా యొక్క అనేకమైన ఆచారములు సంఘంలో తీసుకొచ్చారు.
तो ये मडोना को उन्होंने कलीसिया में लाकर बोला ये यीशु का मां और यीशु करके बोला है।
ఈ యొక్క మడోనా అనే సంఘంలో తీసుకొచ్చి అని చెప్పారు. ఈ యొక్క మడోనా అది యేసుప్రభు యొక్క తల్లి, ఆ శిష్యం యేసుప్రభు అని చెప్పారు.
हाँ, ये मरियम और यीशु करके बोल दिया है।
అప్పుడు ఇది మరియమ్మ అని యేసుప్రభు అని చెప్పారు.
तब से लेकर उसको मरियम और यीशु करके मानना शुरू कर दिया।
అప్పటి నుండి దాన్ని మరియమ్మగాను ఆయన యేసుగాను అందరూ ఒప్పుకుని అంగీకరించడం మొదలు పెట్టారు.
लेकिन असली में वो रोमन देवता है, आज भी वही है।
నిజానికి అది రోమా దేవత. ఈ రోజు కూడా అదే.
आमीन। आज तो देखने वाला मरियम वो असली मरियम नहीं है,
ఈ రోజులో చూస్తున్న మరియమ్మ నిజమైన మరియమ్మ కాదు, అది అన్య జనముల యొక్క దేవత.
वो अन्य जाति को देवता है। और उसका बेटा है सूर्य देवता।
ఇంకా దాని యొక్క కుమారుడు సూర్యదేవత.
आमीन। उस सूर्य देवता का जन्मदिन है दिसंबर पच्चीस।
ఆ సూర్యదేవుని యొక్క జన్మదినమే డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు.
यीशु मसीह का पहले से भी रोमन लोग दिसंबर पच्चीस सूर्य देवता का जन्मदिन मानते हैं।
యేసుక్రీస్తు కంటే ముందు కూడా రోమీలైన వారు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు సూర్యదేవుని యొక్క జన్మదినముగా ఆచరించేవారు.
आमीन। इन लोग क्राइस्त मत में आने के बाद
వీళ్ళు క్రైస్తవ మతంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారు?
आमीन लोग क्या किया है, सूर्य देवता का जो जन्मदिन है यीशु मसीह का जन्मदिन होकर मानना शुरू कर दिया।
ఆ సూర్యదేవత యొక్క జన్మదినమునే యేసుక్రీస్తు యొక్క జన్మదినముగా ఆచరించడం మొదలు పెట్టారు.
ऐसा दिसंबर पच्चीस क्रिसमस आ गया,
ఈ విధంగా డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ గా వచ్చినది.
क्योंकि क्योंकि परमेश्वर के वचन में यीशु मसीह दिसंबर पच्चीस में जन्म हो गया कहीं भी साबुत नहीं है।
ఎందుకంటే మరి దేవుని వాక్యంలో యేసుక్రీస్తు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున జన్మించారని ఏం రుజువులు లేవు.
यीशु मसीह का जन्म का कोई तारीख वचन में नहीं दिया।
యేసుక్రీస్తు యొక్క జన్మ గురించి ఏమి కూడా వాక్యం ఇవ్వబడి లేదు తారీఖు.
आमीन। और और भी हम देखेगा तो यीशु मसीह आमीन सर्दी का मौसम में जन्म नहीं हुआ,
ఇంకా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు చలికాలంలో జన్మించలేదు.
क्योंकि यीशु मसीह जन्म होते समय
ఎందుకంటే యేసుక్రీస్తు జన్మించిన సమయంలో
आमीन चरवाहे लोग बाहर सो रहे थे करके वचन में पड़ता है।
కాపర్లైన వారు బయట నిద్రిస్తున్నారని మనం చదువుతున్నాము.
आमीन। फलस्तीन का सर्दी का समय में
మరి పాలస్తీనాలో చలికాలం మందు ఎవరు కూడా బయట పండుకోలేరు.
कोई भी बाहर सो नहीं सकता। आ, फलस्तीन का सर्दी बोलने से मदद का सर्दी जैसा नहीं भाई।
మరి పాలస్తీనా యొక్క చలికాలం అంటే మరి మెదకులో చలిలాగా ఉండదండి.
आ, उधर का सर्दी का समय में शाम को चार बजे के बाद कोई बाहर नहीं आ सकता।
అక్కడ చలికాలం నాలుగు గంటల సాయంత్రం నాలుగు గంటల సమయంలో చలికాలం ఎవరు కూడా బయటికి రాలేరు.
आ, वही ठंडा होकर उधर ही मर जाएगा।
ఆ చలిక గడ్డగడ్డ అక్కడే చనిపోతారు.
उतना बड़ा सर्दी, बर्फ गिरने वाला सर्दी है उधर।
అంత పెద్ద చలి అంటే మంచు కురుసు ఐస్ కురుస్తున్నటువంటి చలి ఉంటుంది.
ऐसा हालत में कोई चरवाहे लोग रात में खेत में सोएगा नहीं।
ఇలాంటి చలికాలంలో కాపర్లేని వారు ఎవరు కూడా పొలంలో పండుకోరు.
लेकिन यीशु मसीह जन्म होते समय दूत लोग बोला है, हमें बोलते समय इन लोग बाहर सो रहे करके मरते हैं।
అయితే యేసు ప్రభు జన్మించినప్పుడు ఆ దూతలు చెబుతున్నప్పుడు మనం చూసాం వారు బయట పడుకుని ఉన్నట్టుగా.
तो ऐसा तो सर्दी का समय में नहीं होता है।
అట్లయితే ఇది చలికాలంలో జరిగే పని కాదు.
तो मेरा उद्देश्य हमें कौन सा दिन है बोलने का नहीं है।
నా ఉద్దేశం ఇప్పుడు ఏ రోజు అది అనేది చెప్పడం కాదు.
तो दिसंबर जो पच्चीस है
డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ఏదైతే ఉందో
वो यीशु मसीह का जन्मदिन नहीं है,
అది యేసుక్రీస్తు జన్మదినము కాదు, అది సూర్యదేవుని యొక్క జన్మదినము.
सूर्य देवता का जन्मदिन है हो। लेकिन आज लोग क्या कर रहा है, यीशु मसीह का जन्मदिन होकर उसको मानता है।
అయితే ఈ రోజుల్లో ప్రజలు ఏం చేస్తున్నారు? యేసుక్రీస్తు యొక్క జన్మదినముగా దాన్ని ఆచరిస్తున్నారు.
हमें जो लोग तुम तुम लोग जो क्रिसमस मना रहा है,
ఎవరైతే మరి క్రిస్మస్ ఆచరిస్తున్నారో మీరు సూర్యదేవతను నమస్కరిస్తున్నారు.
तुम सूर्य देवता को नमस्कार कर रहा है, सूर्य देवता का त्योहार तुम मन रहा मना रहा,
ఆ సూర్యదేవుని యొక్క పండుగను మీరు ఆచరిస్తున్నారు.
तो तुम जो स्टार लगा रहा है
మీరు ఏదైతే నక్షత్రం స్టార్ పెడుతున్నారో అది కూడా రోమా దేవ సిగ్నల్ సింబల్.
वो भी रोमन देवता का,
అది
हमें वो यीशु मसीह का सितारा नहीं है।
అది యేసుక్రీస్తు యొక్క నక్షత్రము కాదు.
जो सत सितारा बनाता है, पांच कोने का जो कि सितारा है,
మరి ఐదు కొమ్మలు ఉన్నటువంటి ఆ నక్షత్రాన్ని ఏదైతే తయారు చేస్తున్నారో అది సాతాను యొక్క గుర్తు.
वो शैतान का सिंबल है वो। हम इसके बारे में कई बात बोलने के लिए है।
దీని గురించి చెప్పడానికి అనేక విషయాలు ఉన్నవి.
जो क्रिसमस जो है परमेश्वर का वचन के अनुसार का बात नहीं,
క్రిస్మస్ ఏదైతే ఉన్నదో అది దేవుని వాక్యానుసారమైన విషయం కాదు.
बल्कि अन्य देवता का आचार में हो।
అయితే అది అన్ని జన్మల యొక్క ఆచారము.
ईस्टर क्या है?
ఈస్టర్ ఏమిటి?
इस्तार देवता का त्योहार है ईस्टर।
అది ఇస్తారు దేవత యొక్క పండగే ఈస్టరు.
इस इस्तार बोलने से रोमन देवता है वो।
ఇస్తారు అంటే కూడా అది రోమ రోమన్ దేవత.
इस्तार देवता का त्योहार पहले भी मनाते थे।
ఆ ఇస్తారు దేవత యొక్క పండుగ వాళ్ళు ముందు కూడా ఆచరించేవారు.
वही लोग क्या कर ईस्टर बना दिया है।
వాళ్ళు ఇప్పుడు దాన్ని ఈస్టర్ గా మార్చేశారు.
वो क्रिसमस और क्रिसमस और ईस्टर दोनों प्रभु के साथ उनका कोई संबंध नहीं, वो अन्य जातियों का त्योहार है वो।
మరి క్రిస్మస్, ఈస్టర్ ఈ రెండు కూడా ప్రభుత్వం ఎలాంటి సంబంధం లేవు. ఆ రెండు అన్ని దేవతల యొక్క పండుగలు.
तो इस प्रकार I mean इस सरामी से लेकर इस देवता कई जगह में उनका काम कर रहा है।
ఈ విధంగా సెరామిస్ నుండి దేవత అనేక రకాలుగా పనిచేస్తూ ఉన్నది.
तो उनको कई नाम है, कई जगह में उसको बुलाया जाता है।
అది అనేక నామముల పేర్ల చేత అది అనేక స్థలాల్లో పిలువబడుచున్నది.
उनका शक्ति I mean हमेशा परमेश्वर के खिलाफ काम करने वाले की शक्ति हो।
దాని శక్తి ఎల్లప్పుడూ కూడా దేవునికి విరోధంగా పనిచేసే శక్తి.
वही शक्ति था इसाबेल के अंदर।
అదే శక్తి యెజెబెలు లోపల ఉన్నది.
इसाबेल के अंदर वो शक्ति आकर परमेश्वर के नबी लोगों को खत्म करना शुरू कर दिया वो।
యెజెబెలు లోపలకి ఆ శక్తి వచ్చి దేవుని ప్రవక్తలను హతమార్చడం మొదలుపెట్టినది.
आखिर में एलिय्याह को भी खत्म करने की कोशिश किया वो।
ఆఖరిలో ఏలియాను కూడా హతమార్చడానికి ప్రయత్నించినది.
नाबोत को पथरवाई करवाया वो।
నాబోతును రాళ్లతో కూడా చంపించినది.
वही शक्ति बाद में अथल्या बोलकर के रानी के अंदर आ गया।
అదే శక్తి అతల్య అనే ఒక రాణి లోపలికి వచ్చినది.
अथल्या पूरा राजा संतान को खत्म कर दिया।
అతల్య పూర్తి రాజ్య సంతానం అంతటిని హతమార్చినది.
वही शक्ति हेरोद का पत्नी के अंदर आ गई।
అదే శక్తి ఏ రోజు భార్య లోపలికి వచ్చినది.
वो यूहन्ना के सिर को काटा है।
అది బాప్తిసం యోహాను తల నరికించినది.
अभी तब से लेकर इस शक्ति कई प्रकार में जगह जगह में काम कर रहा है।
అప్పటి నుండి ఈ శక్తి అనేక రకాలుగా ఆయా స్థలాల్లో పనిచేస్తూ ఉన్నది.
भारत देश में आते समय इस शक्ति को लोग मांकाली बुलाता है,
భారతదేశంలోకి వచ్చేసరికి ఈ శక్తినే ప్రజలు మంకాళి అంటారు, కొన్ని స్థలంలో దుర్గా అంటారు, కొన్ని స్థలంలో సంతోషి మాత అంటారు, కొన్ని స్థలంలో సరస్వతి అంటారు.
कुछ जगह में दुर्गा बुलाता है, कुछ जगह में संतोषी मां बुलाता है, कुछ जगह में सरस्वती बुलाता है। ऐसे कई नाम उसको है।
ఇట్లా అనేక పేర్లు దానికి ఉన్నవి.
क्राइस्तो लोग उसको क्या बुलाता है?
మరి క్రైస్తవులు దాన్ని ఏమంటారు?
मरियम्मा बुलाता है।
మరియమ్మని పిలుస్తారు.
कोई भी नाम बुलावे, सब एक ही शक्ति है।
ఏ పేరుతో పిలిచినా కూడా ఇదంతా కూడా ఒకే శక్తి.
परमेश्वर का वचन का सच्चाई के खिलाफ लड़ने वाला बहुत बड़ा अंधकार का शक्ति है ये।
దేవుని వాక్యానికి విరోధంగా పోరాడుతున్న గొప్ప అంధకార శక్తి ఇది.
हमें लोगों को खून पीने वाला शक्ति है ये।
ప్రజల రక్తాన్ని త్రాగే శక్తి ఇది.
सच्चाई के खिलाफ लड़ने वाला शक्ति है ये।
సత్యానికి విరోధంగా పోరాడే శక్తి ఇది.
हमें ये शक्ति प्रभु के कलीसिया के अंदर आते समय
ఈ శక్తి ప్రభు యొక్క సంఘం లోపలికి వచ్చేసరికి కాళికాలాగా రాదు.
काली बोलकर नहीं आएगा। इधर क्या बोलता है?
ఇక్కడేమంటున్నారు?
प्रवर्तक बोलकर तुम्हारे बीच में एक स्त्री आया है।
ప్రవక్తని అని చెప్పుకుని మీ మధ్యలో ఒక స్త్రీ వచ్చినది.
हाँ, कलीसिया के अंदर आते, क्राइस्त लोगों के बीच में आते समय उनका नाम बदल देता है।
క్రైస్తవుల మధ్యలోకి వచ్చేసరికి ఆమె పేరు మార్చేసుకుంటుంది.
हमें चोर कभी भी असली नाम नहीं बोलता,
దొంగ ఎప్పుడు కూడా నిజమైన పేరు చెప్పరు.
वो बार जगह जगह में बार बार अलग अलग नाम बोलती है।
ఒక్కొక్క స్థలంలో ఒక్కొక్క పేరు చెప్తారు.
इसी प्रकार ये शक्ति क्राइस्त लोगों के बीच में आते समय
ఇదే విధంగా ఈ శక్తి క్రైస్తవుల మధ్యలోకి వచ్చేసరికి దాని నిజ పేరు చెప్పదు.
हम उनका असली नाम नहीं बताती तो, लेकिन इधर तो ये एक, एक भविष्यवक्ता आगे आ रहे हैं।
ఇక్కడ ఒక ప్రవక్తని అని చెప్పుకుని వస్తున్నది.
वो आकर क्या कर रहे हैं?
అది వచ్చి ఏం చేస్తున్నది?
मेरा दास लोगों को मूर्ति पूजा करने के लिए, विग्रहार्पण खाने के लिए और व्यभिचार करने के लिए उनको प्रेरणा देती है,
మరి నా దాసులు విగ్రహారాధన చేయడానికి, విగ్రహార్పితం తినడానికి, జారత్వం చేయడానికి అది వారికి నేర్పిస్తున్నది, ప్రేరేపిస్తున్నది, వారికి నేర్పిస్తున్నది.
उनको सिखाती है। आमीन। इस प्रकार परमेश्वर का दास लोगों को इस शक्ति पूरा बिगाड़ देकर कलीसिया को बिगाड़ देते हैं।
ఈ విధంగా ఈ శక్తి దేవుని దాసులందరూ కూడా చెరిపేసి వారి ద్వారా సంఘాలను కూడా చెడగొట్టేస్తున్నది.
अच्छी तरह सुनना चाहिए।
అందరూ మంచిగా వినండి.
प्रभु के दास लोग अगर इस शक्ति को विवेचन नहीं किया तो,
ప్రభు దాసులైన వారు ఒకవేళ ఈ శక్తిని కనుక వివేచించినట్లయితే,
पवित्र आत्मा के द्वारा इसका चलाकी को पहचाना नहीं तो,
పరిశుద్ధాత్మ ద్వారా దీని యొక్క యుక్తిని గ్రహిస్తున్నట్లయితే
आमीन, वो सोचेगा ये पूरा परमेश्वर का बातें करके सोचकर उस शैतान का कामों में अधीन हो जाएगा।
వారు అనుకుంటారు ఇదంతా కూడా దేవుని మాటలు అనుకుని చెప్పి వారు ఆ సాతానికి లోబడిపోతారు.
आमीन, वो सोचेगा ये प्रवक्ता का बात, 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 बात है करके।
వాళ్ళు అనుకుంటారు ఇది ప్రవక్తల యొక్క మాటలు అనుకుంటారు.
इस शक्ति के हमें कई प्रभु का दास लोगों के अंदर जाकर
ఈ శక్తి అనేక మంది ప్రభు దాసులో ప్రవేశించి
परमेश्वर के वचन में जो नहीं है उस प्रकार के कई प्रकार के बात करने की उनको प्रेरणा देती है।
దేవుని వాక్యములు ఏమైతే లేవో అలాంటి విషయాలు చేయడానికి వారిని ప్రేరేపిస్తుంది.
फिर हम क्या पढ़ो, और एक बार पढ़ो वचन,
ఇక్కడ మళ్ళీ ఒకసారి ఆ వాక్యాన్ని చదవండి.
प्रकाश वाक्य तीसरा अध्याय का बीस से पढ़ो।
ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై వచనం చదవండి.
అయినను
ఎవరికి किसको बहुत सिखाती हैं?
ఎవరికి బోధిస్తున్నది?
నా దాసులకు.
अच्छा सुनना इधर, साधारण लोगों को नहीं, मेरा दास लोगों को बोलती है।
అందరూ మంచిగా వినాలి. సామాన్యమైన వారికి కాదు, నా దాసులకు బోధించుతున్నది.
हाँ, ये पास्टर लोगों को बाइबल क्लास लेने वाला बहुत बड़ा शक्ति है।
ఇది పాస్టర్లకు బైబిల్ క్లాస్, బైబిల్ తరగతి ఇస్తున్న పెద్ద శక్తి ఇది.
हाँ, मैं बाइबल क्लास करके नहीं बोलता हूं, सॉरी।
క్షమించాలి, బైబిల్ తరగతి అని చెప్పడం లేదు.
ये ट्रेनिंग देने वाले है।
ఇది ట్రైనింగ్ ఇచ్చేది.
हाँ, मैं मतलब प्रभु का सेवक लोगों को, पास्टर लोगों को सिखाने वाला बहुत बड़ा शक्ति है ये।
అనగా ప్రభు దాసులైనటువంటి వారికి నేర్పించి బోధిస్తున్నటువంటి పెద్ద శక్తి ఇది.
हाँ, ये क्या सिखाती है?
ఇది వారికి ఏమని బోధిస్తున్నది?
मूर्ति पूजा कर सकता है, मूर्तियों को दिया हुआ खा सकता है, व्यभिचार कर सकता है।
విగ్రహారాధన చేయవచ్చు, విగ్రహార్పితాన్ని తినవచ్చు, జారత్వం వ్యభిచారం చేయవచ్చు.
ये बोलते समय इसको बहुत गहरा मतलब है।
ఈ విధంగా చెప్తున్న సమయంలో దీనికి చాలా లోతైన అర్థం ఉన్నది.
हाँ, मूर्ति पूजा बोलते समय ये नहीं सोचना कुछ पत्थर का लकड़ी का मूर्ति बनाकर चर्च के अंदर रखने के लिए बोलता करके नहीं सोचना।
విగ్రహారాధన అంటున్న సమయంలో మరి ఏదో రాయితోనో కట్టితోనో విగ్రహం తయారు చేసి తమ చర్చి లోపల పెట్టుకోమని ఇది ప్రేరేపిస్తుందని అనుకోకూడదు.
ऐसा करेंगे तो एकदम पहचान सकता है।
ఈ విధంగా చేస్తే మనం వెంటనే గుర్తించవచ్చు.
इसलिए शैतान इतना बेवकूफ नहीं है, एक ही दम ऐसा नहीं करेगा।
సైతాన్ అంత బుద్ధిహీనుడు కాదు, వెంటనే ఆ విధంగా చేయరు.
लेकिन मूर्ति पूजा के साथ जो कुछ संबंध है ऐसा बात कलीसिया के अंदर आने देता है।
అయితే ఆ విగ్రహారాధనతో ఏదైతే సంబంధం ఉన్నదో అలాంటి విషయాలన్నీ కూడా సంఘంలో తీసుకురావాలని చెప్తుంది.
आज हम क्राइस्तो कलीसिया को देख लो,
ఈ దినాన క్రైస్తవ సంఘాన్ని చూడండి.
परमेश्वर का वचन में जो नहीं ऐसा कितना बात उसके अंदर चल रहा।
మరి దేవుని వాక్యంలో లేనటువంటి అనేకమైన విషయములు ఈనాడు సంఘంలో జరుగుతున్నవి.
मैंने बोला क्रिसमस और ईस्टर
నేను చెప్పాను క్రిస్మస్ మరి ఈస్టర్ ఈ రెండు కూడా వాక్యములో లేవు.
ये दोनों वचन में नहीं है, और वचन में लिखा है कोई त्योहार मनाने का नहीं, कोई दिन मनाने का नहीं, अमावास्या पौर्णिमा मनाने का नहीं।
ఇంకా వాక్యములో రాయబడి ఉన్నది, ఏం పండగలు ఆచరించకూడదు, దినములు ఆచరించకూడదు, అమావాస్య పౌర్ణమి ఆచరించకూడదు.
शायद आपको मालूम नहीं होगा, पढ़िएगा किताब
బహుశా మీకు తెలియకపోవచ్చు, చదవండి. కొలస్సీ పత్రిక
दूसरा का उन्नीस सोलह से पढ़िएगा।
రెండవ అధ్యాయం పదహారు వచనం చదవండి.
కాబట్టి అన్నపానముల విషయములోనైనను, పండగ, అమావాస్య, విశ్రాంతి దినము అను వాటి విషయములోనైనను మీకు తీర్పు తీర్చనెవనికిని అవకాశమియ్యకుడి.
इधर पौलोस चेतावनी दे रहा है।
ఇక్కడ పౌలు హెచ్చరిస్తున్నారు.
आमीन। खाना पीने का विषय में हो, त्योहार के विषय में हो, अमावास्या पूर्णिमा के विषय में हो, तुमको न्याय करने के लिए मौका नहीं देना है।
మరి భోజన పాన విషయంలో పండుగ, అమావాస్య, విశ్రాంతి దినం అనే విషయంలో మీకెవరికి తీర్పు తీర్చని అవకాశం ఇవ్వకుడి.
मतलब ये कुछ भी हम मानना नहीं, मानेगा तो हमको न्याय किया जाएगा।
ఇవేవి కూడా మనం ఒప్పుకుని పాటించకూడదు. అట్లా చేస్తే మనకు తీర్పు తీర్చబడుతుంది.
पढ़ेगा गलाती चार अध्याय
చదవండి గలతీ పత్రిక నాలుగో అధ్యాయము
आठ से पढ़िएगा।
ఎనిమిదో వచనం నుండి చదవండి.
ఆ కాలమందైతే మీరు దేవుణ్ణి ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులయ్యుంటిరి. కాని ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైనా మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా, మునపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా. మీరు దినములను మా మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు.
మీరు దినములను, మాసములను, ఉత్సవ కాలములను
మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమని మిమ్మును భయపడుచున్నాను.
तो पौलुस ये बातों को देखकर इतना दुखी हो रहा है।
అయితే పౌలు విషయాన్ని చూసి ఎంతో దుఃఖిస్తున్నారు.
तुम दिन और महीना और संवत्सर में से एक एक दिन और त्योहार मनाएगा तो मैं किया हुआ काम व्यर्थ हो गया करके बोल रहा है।
మీరు దినములు, మాసములు, ఉత్సవ కాలములు ఇలాంటివన్నీ ఆచరించడం ద్వారా మీ కొరకు పడిన ప్రయాసం వ్యర్థమైపోతుందని భయపడుచున్నాను.
ये जो है, जो परमेश्वर नहीं, ऐसा बातों को जब तुम माना है तब तो किया हुआ बात है।
అతివన్నీ కూడా దేవుళ్ళు కాని వాటిని మీరు ఆరాధించినప్పుడు చేసిన విషయములు ఇవి.
लेकिन तू सच्चे परमेश्वर में आने के बाद
అయితే మీరు సత్యదేవుల్లోనికి వచ్చిన తర్వాత ఇవన్నీ మళ్ళీ చేసినట్లయితే
ये सब करेगा तो तो हमारा मेहनत व्यर्थ है करके होता है।
మా ప్రయాసం వ్యర్థమైపోతుంది అంటున్నారు.
तो वचन में देखेगा तो कोई भी त्योहार मनाने के लिए हमको अनुमति नहीं है।
మరి వాక్యంలో చూస్తే ఏ పండగ కూడా ఆచరించడానికి మనకు వాక్యములు అనుమతి లేదు.
पुराने में कुछ त्योहार थे,
పాత నిబంధనలు కొన్ని పండగలు ఉన్నవి.
लेकिन पुराने के सारे त्योहार आने वाला चीजों का छाया था।
అయితే పాత నిబంధనలు ఉన్న పండగలన్నీ కూడా రాబోతున్న వాటి యొక్క ఛాయ అయి ఉన్నవి.
प्रभु यीशु मसीह का सलीब का मृत्यु और जी उठने के द्वारा वो पूरा सब पूरा हो गया है
ప్రభుయేసుక్రీస్తు యొక్క శిలువ మరణము ద్వారా తిరిగి లేవడం ద్వారా అవన్నీ కూడా సమాప్తం చేయబడి ఉన్నవి.
और उसके बाद इस कोई भी त्योहार मनाने का नहीं है।
ఆ తర్వాత ఈ పండగలేమి కూడా ఆచరించకూడదు.
तो पहला सदी के कलीसिया में कुछ त्योहार नहीं था।
మొదటి శతాబ్దపు సంఘంలో ఏం పండగలు లేవు.
एडी तीन सौ छब्बीस कलीसिया में कुछ दिन और त्योहार कुछ नहीं था।
మరి క్రీస్తు యొక్క మూడు వందల ఇరవై ఆరు సంవత్సరం వరకు మరి సంఘంలో ఏ పండగలు ఆచారములు లేవు.
लेकिन इस जो सबेल का जो शक्ति है कलीसिया के अंदर प्रवेश होकर
అతి యొక్క శక్తి ఏదైతే ఉందో అది సంఘం లోపల ప్రవేశించి
हमें उस समय के नामधारी सेवकों के द्वारा
ఆ సమయంలో ఉన్న నామకార్థ సేవకుల ద్వారా ఈ శక్తి లోపలికి వచ్చినది.
हमें यह शक्ति अंदर आ गया। जब तक अभिषेक के साथ प्रभु का दास लोग खड़ा हो गया, इस शक्ति के साथ लड़ते रहा।
ఎంతవరకు అయితే అభిషేకంతో దేవుని దాసులు నిలబడి ఉన్నారో అంతవరకు ఈ శక్తితో వారు పోరా పోరాడుతూ ఉన్నారు.